ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు తన బిడ్డలకు ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, నువ్వు కోరింది నా పిడికిలిలోనే దాచి ఉంచానమ్మా. అదేంటో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే నేను చెప్పేది విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. అసలు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పాలనుకుంటున్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, నువ్వు ఎప్పుడైతే నీ భారమంతా భగవంతునిపై వేసి నీ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తావో అప్పుడే నువ్వు కోరినవి, నీకు కావలసినవి నీకు అందుతాయి. నీకు ఏ సమయంలో ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలుసమ్మా. నువ్వు నా దారిలో నడిస్తే నీకు మంచి భవిష్యత్తును నేను ప్రసాదిస్తాను తల్లి. అలా కాకుండా నీ అంతట నువ్వు చెడు నిర్ణయాలు తీసుకుని చెడు దారిలో నడిస్తే ఎలా చెప్పు? కాబట్టి ముందే ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో. క్షణంలో నీకు మంచి భవిష్యత్తు కల్పిస్తాను. నా బాబా నాకు తోడుగా ఉన్నారు, ఇక నాకు ఎందుకు భయం అని నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళగలిగితే నీతో పాటు నేను కూడా నీ దారిలో నడుస్తాను. నువ్వు గెలుపు సాధించినప్పుడు నీ భుజాన్ని తడుతూ, నీకు ఓటమి ఎదురైనప్పుడు నీకు ధైర్యం చెబుతూ నిన్ను మంచి మార్గంలో నేను నడిపించుకుంటాను బిడ్డ. అవును తల్లి, ఎవరైతే అందరితో ఈర్ష లేకుండా స్నేహభావంతో ఉంటారో వారు నాకు ఎంతో ప్రియమైన వారు. ఆస్తిపై, డబ్బుపై మమకారం లేకుండా సుఖ దుఃఖాలలో కూడా ఎవరైతే ఒకేలా ఉంటారో వారితోనే నేను ఎల్లప్పుడూ ఉంటాను. ఎవరైతే భక్తి శ్రద్ధలతో నాలో ఐక్యమవుతారో, నమ్మకంతో నన్ను పూజిస్తారో వారిని నేను ఎప్పుడు ఏ క్షణంలో అయినా రక్షించుకుంటాను. నీకు ఎప్పుడు కష్టం వచ్చినా కానీ బాబా అని నన్ను పిలువు తల్లి. వెంటనే క్షణంలో నేను నీ ముందుంటాను బిడ్డ.
నేను పదే పదే ఈ విషయాన్ని ఎందుకు చెబుతున్నానో తెలుసమ్మా? నేను ఎన్నిసార్లు చెప్పినా కానీ నీకు బాధ రాగానే నువ్వు కృంగిపోతూ ఉన్నావు. నీకు ఎప్పుడు కష్టం వచ్చినా లేదా నీకు నచ్చని పనులు జరిగినా కానీ అంతా నీ మంచికే అని అనుకో. అది కేవలం నీకు శిక్షణ మాత్రమే. శరీరం మరణించాక ఏదైతే నీతో వస్తుందో దానిని పవిత్రం చేయడానికి మాత్రమే నీ తండ్రి వేస్తున్న ఈ శిక్షణ. భగవంతుడు నీకు కష్టాలను ఇచ్చేది నువ్వంటే ఇష్టం లేక కాదు తల్లి, నిన్ను బాధ పెట్టాలని కూడా కాదు. బంగారాన్ని ఎలా అయితే మంటలలో వేసి మంచి ఆభరణంలా తయారు చేస్తారు, అలానే నిన్ను కూడా మంచిగా బలంగా తయారు చేయాలని అలా చేస్తున్నానని తెలుసుకో. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, సమస్యలు, ఓటములు అన్నీ ఎదురవుతాయి తల్లి. అది నీ ఒక్కదానికే కాదు, అందరి జీవితాల్లో ఉంటాయి. వారి ప్రతి సమస్యకి పరిష్కారాలుంటాయమ్మా. నీ బాబా మాటలపై నమ్మకం ఉంచు. మీరు ఓడిపోయే ఓటమికి కూడా కారణాలు ఉంటాయి. కానీ కొన్నింటికి అసలు కారణం నువ్వే బిడ్డ. ఆ విషయాన్ని నువ్వు గ్రహించాలి. నువ్వలా కాకుండా నువ్వు చేసిన తప్పుకి వేరొకరిపై నిందలు వేస్తూ ఉన్నావమ్మా. ఇది ఎంతవరకు న్యాయం చెప్పు తల్లి. ముందు నువ్వు మారాలి. నువ్వు మారనంత వరకు నీ పరిస్థితుల్లో ఎలాంటి మార్పు ఉండదని గ్రహించు. అసలు తప్పు ఎక్కడ జరుగుతుందో ఆలోచించు. దానికి కారణం నువ్వైతే మాత్రం ఆలోచించి ఆ తప్పుని సరిదిద్దుకో. చివరికి నువ్వనుకున్నది తప్పకుండా సాధిస్తావు. జ్ఞానం కలిగిన వారు తమ స్వార్థం కోసం కర్మలను తెచ్చిపెట్టుకోరమ్మా. వారు చేసే మంచి పనులకు ప్రతిఫలాన్ని కోరరు. ఈ ప్రపంచమంతా భగవంతుడు వ్యాపించి ఉన్నారు అని మంచిగానే మంచి పనులు చేస్తూ ఉంటారు. అదే అసలైన జ్ఞానం. ప్రతిసారి నీకు అవకాశాలు రావు కదా, వచ్చినప్పుడే వాటిని ఉపయోగించుకోవాలి. లేదా అవకాశం రాగానే నీ అవసరాన్ని సృష్టించుకొని ఉపయోగించుకోవాలి. లేకపోతే జీవితంలో ఎదురుచూపు తప్ప ముందడుగు ఉండదు. నేను నీకు మార్గాన్ని మాత్రమే చూపుతాను తల్లి, అందులో నడవాల్సిన బాధ్యత నీదే.
ఎందుకంటే ఎవ్వరూ నీకు పూలదారిని ఏర్పరచరు కదా బిడ్డ. మనమే మన దారిని ఏర్పరచుకోవాలి. మనిషి ఎంత కష్టపడ్డా కానీ తను సంపాదించిన డబ్బుని చనిపోయేటప్పుడు ఒక్క రూపాయి కూడా తీసుకొని పోలేరు కదా. కానీ అదే ఇతరులకు సహాయం చేస్తే అది పుణ్యకర్మగా నీతో పాటు వస్తుంది. ఇదే తల్లి అసలైన సంపద. ఆ సంపద నీ జీవితానికి ఇంకా రాబోయే జన్మకి కూడా ఉపయోగపడుతుంది. నీ తండ్రి మాటలు అర్థమవుతున్నాయా బిడ్డ? ఇవి నిన్ను బాధ పెట్టడానికి కాదమ్మా, నిన్ను మంచి మార్గంలో నడిపించుకుని నీ పాపకర్మలు తొలగించడానికి ఈ విధంగా చెబుతూ ఉన్నాను. నీ తండ్రి ప్రతి మాట పొల్లుపోదు తల్లి. నా మాటలను ఆచరించు. నీ జీవితాన్ని మార్చే బాధ్యత నేను తీసుకుంటాను. నువ్వు ప్రశాంతంగా ఉండు. అతి త్వరలోనే నువ్వు కోరింది నా చేతిలో నుంచి తీసి నీ చేతిలో పెడతానమ్మా. ఆనందంగా ఉండు బిడ్డా. నువ్వు నా ఆశీర్వాదంతో పుట్టిన సాయి బిడ్డవని గుర్తించుకో. నువ్వు నా దగ్గర భద్రంగా ఉంటావమ్మా. ఇక ప్రశాంతంగా నీ జీవితాన్ని కొనసాగించు తల్లి. అంతా మంచే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.